ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు సాయంత్రం పోలేరమ్మ తల్లి గ్రామోత్సవమును జయప్రదం చేయాలని శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం అర్చకులు పరంకుశం శ్రీకృష్ణ చైతన్య, పరంకుశం హేమలత ఆదివారం S D R news T V local channel మరియు A D N news T V local channel staff reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ పోలేరమ్మ తల్లి గ్రామోత్సవం జరుగుతుందని, అలాగే ఈ రోజు ఉదయం పది గంటలకు జలాదివాసం నిలుపుదల చేయడం జరిగిందని తెలిపారు. రేపు అనగా సోమవారం ఉదయం నాలుగు గంటలకు పంచామృత పంచవర్ష అభిషేకాలు, అనంతరం ఆచార్యవంతులు పెద్దలచే పాల పొంగళ్లు, తర్వాత ఎనిమిది గంటల నుంచి గ్రామస్తులచే పాల పొంగళ్లు జరుగుతాయని, అనంతరం అమ్మవారికి చండీ హోమం జరుగుతుందని తెలిపారు. తదనంతరం పది గంటలకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని కృష్ణ చైతన్య తెలిపారు. అలాగే ఈ కార్యక్రమం ఆలయ కమిటీ చైర్మన్ కన్నా రమణారెడ్డి, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించుతున్నట్లు వారు ఈ సందర్భంగా తెలిపారు.
శ్రీ మాత్రే నమః. ఎస్టీఆర్ లోకల్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు మరియు ADN local channel ప్రేక్షకులకు నమస్కారము. మన దర్శి గ్రామంలో వేంచేసినటువంటి పోలేరమ్మ తల్లి దేవస్థానములో గత నాలుగు రోజులుగా అమ్మవారికి జలాదివాసం నిర్వహించడం జరుగుతుంది. అంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆదివారం ఉదయం పది గంటలతో ఈ జలాదివాసం కార్యక్రమం సమాప్తవుతుంది. రేపు ఉదయం అనగా సోమవారం ఇరవై ఆరవ తారీఖు సోమవారం అమ్మవారికి ఉదయాన్నే నాలుగు గంటలకు పంచామృత పంచవర్ణ అభిషేకాలు, తదనంతరం అమ్మవారికి ఆచారవంతులు మరియు పెద్దలచే పాల పొంగళ్ళు, తరువాత ఎనిమిది గంటల నుంచి గ్రామస్తులందరిచే పాల పొంగళ్ళు నివేదన నివేదించడం జరుగుతుంది. ఎనిమిది గంటల నుంచి అమ్మవారి చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ చండీ హోమంలో పాల్గొని మన యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే పది గంటల నుంచి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి అమ్మవారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి సేవలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
మీ పేర్లు?
ఈ యొక్క కార్యక్రమము మన ఆలయ కమిటీ చైర్మన్ చెన్న కర్ణా రమణారెడ్డి మరియు ఆలయ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయ అర్చకులుగా పరాంకుశం కృష్ణ చైతన్య మరియు వారి యొక్క తల్లి పరాంకుశం హేమలత నిర్వహిస్తున్నారు.